ఈరోజు ఈ వీడియోలో మనము పన్నెండు రాసుల వారు అనారోగ్యంలో ఉన్నప్పుడు వారు ఎలా ప్రవర్తిస్తారో క్లుప్తంగా వివరిస్తాను. అందుకంటే ముందుగా ఈ వీడియోలో ఒక చిన్న డిస్క్లైమర్. ఈ వీడియోలో చెప్పబడిన రాశి ఫలాలు, జ్యోతిష్యం మరియు భవిష్యవాణులు సాధారణ జాతీయ జ్యోతిష్య సూత్రాల ఆధారంగా ఇవ్వబడినవి. ఇది కేవలం సూచనా స్వరూపం మాత్రమే. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి జీవితం, పరిస్థితులు, శ్రమ, నిర్ణయాలు మరియు పరిసరాలు వేరుగా ఉండే కారణంగా ఫలితాలు వ్యక్తి అనుభవాన్ని బట్టి మారవచ్చు. ఈ రాశి ఫలాలను శ్రద్ధగా పరిగణించండి, కానీ పూర్తిగా ఆధారపడవద్దు. ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మీ ఆలోచన, అనుభవం మరియు అవసరమైతే సంబంధిత నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీకు అంతా శుభమే జరగాలి. మరి ఆ ఆరోగ్యంలో ఉన్నప్పుడు వారి ప్రవర్తన గురించి ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం ఒక్కొక్క రాశి గురించి. మొదటి రాశి మేషరాశి. వీరు జ్వరం ఉన్నా కూడా హీరోలా యుద్ధం చేస్తారు. వృషభ రాశి కేర్ కావాలని డిమాండ్ చేస్తారు. మిథున రాశి వారు గూగుల్లో సొల్యూషన్ వెతుకుతారు. కర్కాటక రాశి వారు చిన్న పనికి కూడా ఏడుస్తారు. సింహరాశి వారు అనారోగ్యంలో కూడా హీరోలా ఎంట్రీ ఇస్తారు. కన్యా రాశి వారు మందులు టైంకి మిస్ అవ్వరు. తులారాశి వారు సెల్ఫీ తీసుకొని గెట్ వెల్ సూన్ మీ పోస్ట్ చేస్తారు. వృశ్చిక రాశివారు బయటకు కూల్గా, లోపల బాధగా ఉంటారు. ధనస్సు రాశివారు జ్వరం ఉన్నా బయట తిరగకుండా ఉండలేరు. మకర రాశివారు జ్వరం వచ్చినా కూడా ఆఫీస్ వర్క్ మాత్రం మానరు. కుంభరాశి వారు ఇంటర్నెట్లో చూసిన హండ్రెడ్ హోమ్ రెమెడీస్ ప్రయత్నిస్తారు. మీనరాశి వారు చిన్న తుమ్ముకే నేను చనిపోతున్నా అన్న డ్రామా చేస్తారు. Thanks for watching. Please subscribe, support me.